Welcome to Naresh Academy A P P S C Group two Mains exam paper two section B శాస్త్రీయ విజ్ఞానము మరియు సాంకేతికత ఐదు యూనిట్ మూడు వ topic acid rain ప్రాక్టీస్ ప్రీవియస్ ప్రశ్నలు సమగ్ర విశ్లేషణ తెలుగులో. తరచుగా అడిగే ప్రశ్నలు. యాసిడ్ వర్షం, ఆమ్లీకరణ. క్వెశ్చన్ నంబర్ ఒకటి. యాసిడ్ వర్షం అంటే ఏమిటి మరియు అది ఎలా నిర్వచించబడింది? జవాబు: యాసిడ్ వర్షం అనేది వర్షం, పొగమంచు, పొగమంచు మరియు మంచుతో సహా ఏ విధమైన అవపాతాన్ని సూచిస్తుంది. ఇది సాధారణం కంటే ఎక్కువ ఆమ్లతను ప్రదర్శిస్తుంది. ఐదు పాయింట్ ఆరు కంటే తక్కువ పీచ్ స్థాయిని కలిగి ఉంటుంది. ఏడు కంటే తక్కువ పీచ్ ఆమ్లతను సూచిస్తుంది. క్వెశ్చన్ నంబర్ రెండు. ఆమ్ల వర్షాన్ని ఎవరు కనుగొన్నారు? సమాధానం: ఒకటి ఎనిమిది ఐదు రెండులో ఇంగ్లండ్ మరియు స్కాట్లాండ్లోని పారిశ్రామిక కేంద్రాల సమీపంలో వర్షపు నీటి రసాయన శాస్త్రాన్ని పరిశోధించే సమయంలో స్కాటిష్ రసాయన శాస్త్రవేత్త Robert Angus Smith acid rain అనే పదాన్ని ఉపయోగించాడు. క్వెశ్చన్ నంబర్ మూడు. యాసిడ్ వర్షానికి కారణం ఏమిటి? సమాధానం: ఆమ్ల వర్షం ప్రధానంగా సల్ఫర్ డయాక్సైడ్ మరియు నైట్రోజన్ ఆక్సైడ్లు వంటి ఆమ్ల వాయువుల ఫలితంగా వాతావరణ కాలుష్యం కారణంగా సంభవిస్తుంది. శిలాజ ఇంధనాల దహన సమయంలో ఈ వాయువులు విడుదలవుతాయి. క్యూఎస్ఎన్ నంబర్ నాలుగు. వర్షంతో పాటు ఆమ్ల వాతావరణ దృగ్విషయం యొక్క ఇతర రూపాలు ఉన్నాయా? సమాధానం: అవును. వర్షంతో పాటు ఆమ్ల పొగమంచు, పొగమంచు మరియు పొగమంచు వాతావరణంలో ఏర్పడవచ్చు. ఈ ఆమ్ల భాగాలు వలస వెళ్లి ధూళి కణాలపై స్థిరపడతాయి, వృక్ష సంపదపై ఆమ్ల నిక్షేపాలుగా పేరుకుపోతాయి. క్వెశ్చన్ నంబర్ ఐదు. రసాయనికంగా ఆమ్ల వర్షం ఎలా ఏర్పడుతుంది? సమాధానం: ఆమ్ల వర్షం ఏర్పడటం అనేక దశలను కలిగి ఉంటుంది. సల్ఫర్ మరియు నైట్రోజన్ యొక్క ఆక్సైడ్లు వాతావరణంలోకి విడుదలవుతాయి. వాటిలో కొన్ని పొడి నిక్షేపణగా వస్తాయి. సూర్యకాంతి ఫోటోఆక్సిడెంట్ల ఏర్పాటును ప్రేరేపిస్తుంది. ఈ ఆక్సైడ్లతో పరస్పర చర్యకు మరియు సల్ఫ్యూరిక్ ఆమ్లం హెచ్ఎన్ నాలుగు మరియు నైట్రిక్ ఆమ్లం హెచ్ఎన్ మూడు ఉత్పత్తికి దారితీస్తుంది. యాసిడ్ వర్షం వివిధ అయాన్లను కలిగి ఉంటుంది, తర్వాత తడి నిక్షేపణగా వస్తుంది. క్వెశ్చన్ నంబర్ ఆరు. యాసిడ్ వర్షం యొక్క ప్రభావాలు ఏమిటి? సమాధానం: యాసిడ్ వర్షం మొక్కలు మరియు చెట్లను దెబ్బతీస్తుంది. ప్రవాహాలు మరియు సరస్సులని తగ్గించడం, నిర్మాణ వస్తువులు మరియు విగ్రహాలను తుప్పుపట్టడం, మట్టిని కలుషితం చేయడం మరియు పంట దిగుబడిని తగ్గించడం ద్వారా జలజాతులకు హాని కలిగిస్తుంది.
క్వేశ్చన్ నంబర్ ఏడు. యాసిడ్ వర్షాన్ని ఎలా నిరోధించవచ్చు? సల్ఫర్ డయాక్సైడ్ మరియు నైట్రోజన్ ఆక్సైడ్ వాయువుల ఉద్గారాలను తగ్గించడం ద్వారా, శుభ్రమైన ఇంధనాలను ఉపయోగించడం, పరిశ్రమలు మరియు పవర్ ప్లాంట్లలో కాలుష్య నియంత్రణ పరికరాలను అమలు చేయడం మరియు వాహన ఉద్గారాల ప్రమాణాలను మెరుగుపరచడం ద్వారా ఇది చేయవచ్చు. యూపీఎస్సీ ప్రశ్న కింది వాటిని పరిగణించండి. యూపీఎస్సీ రెండు వేల ఇరవై రెండు. ఒకటి కార్బన్ మోనాక్సైడ్, రెండు నైట్రోజన్ ఆక్సైడ్, మూడు ఓజోన్, నాలుగు సల్ఫర్ డయాక్సైడ్. వాతావరణంలో పైన పేర్కొన్న వాటిలో ఏది అధికంగా ఉంటే ఆమ్ల వర్షానికి కారణం? లు ఏ ఒకటి, రెండు మరియు మూడు, బి రెండు మరియు నాలుగు మాత్రమే, సి నాలుగు మాత్రమే, డి ఒకటి, మూడు మరియు నాలుగు. సమాధానం బి. వివరణ: బొగ్గు మరియు పెట్రోలియం ఉత్పత్తులను కాల్చడం ద్వారా ఉత్పన్నమయ్యే సల్ఫర్ డయాక్సైడ్ మరియు నైట్రోజన్ ఆక్సైడ్ గాలి మరియు వర్షపు నీటిలో తేమతో చర్య జరిపి వరుసగా సల్ఫ్యూరిక్ యాసిడ్ మరియు నైట్రిక్ యాసిడ్లను ఉత్పత్తి చేస్తాయి మరియు యాసిడ్ వర్షంగా పడిపోతాయి. యాసిడ్ వర్షం నేల మరియు నీటిని కలుషితం చేస్తుంది. నదులు, వాగులు, కాలువలు మరియు చెరువులలో పంట మరియు చేపల పెరుగుదలను తగ్గిస్తుంది. ఇది మొక్కల పెరుగుదలను అడ్డుకుంటుంది మరియు పాలరాయి మరియు రాతి నిర్మాణాలు అలాగే మెటల్ విగ్రహాలను శిథిలాలు చేస్తుంది. ఆస్తమా, బ్రోన్కైటిస్ మరియు ఎంఫిసెమా వంటి శ్వాసకోశ సమస్యలు ఆమ్ల వర్షం వల్ల తీవ్రమవుతాయి. కాబట్టి ఎంపిక బి సరైన సమాధానం. యూపీఎస్సీ ప్రశ్న రెండు. యాసిడ్ వర్షం పర్యావరణ కాలుష్యం వల్ల కలుగుతుంది. యూపీఎస్సీ రెండు వేల పదమూడు. ఏ కార్బన్ డయాక్సైడ్ మరియు నైట్రోజన్, బి కార్బన్ మోనాక్సైడ్ మరియు కార్బన్ డయాక్సైడ్, సి ఓజోన్ మరియు carbon dioxide, D nitrous oxide మరియు సల్ఫర్ డయాక్సైడ్. సమాధానం డి. వివరణ: యాసిడ్ వర్షం అనేది వర్షం లేదా హైడ్రోజన్ అయాన్ల అధిక సాంద్రతతో, అనగా ఐదు పాయింట్ ఆరు కంటే తక్కువ పిహెచ్ అవపాతం యొక్క ఏదైనా రూపంగా నిర్వచించబడింది. యాసిడ్ వర్షం సల్ఫర్ మరియు నైట్రోజన్ ఆక్సైడ్ల వల్ల సంభవిస్తుంది. రెండు ఆమ్ల స్వభావం కలిగి ఉంటాయి. శిలాజ ఇంధనాల దహనం, అగ్నిపర్వత కార్యకలాపాలు మొదలైన మానవ కార్యకలాపాల ఫలితంగా సల్ఫర్ డయాక్సైడ్ మరియు నైట్రోజన్ ఆక్సైడ్లు ఉత్పత్తి అవుతాయి. ఈ ఆక్సైడ్లు ఆక్సీకరణం చెంది నీటితో చర్య జరిపిన తర్వాత యాసిడ్ వర్షం ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఎంపిక డి సరైన సమాధానం. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name at the rate of Naresh Academy double five zero nine.